Hi friends, good afternoon. చూస్తున్నారుగా friends, I'm Sharma from Best Lucktrade. మీకు పొద్దున్న చెప్పాను ట్రేడ్ గురించి, గుర్తుంది కదా? నిఫ్టీ ట్రేడ్ చెప్పాను. ఎంత చెప్పాను టార్గెట్? చూస్తున్నారా ఫ్రెండ్స్? టార్గెట్ ఎంత చెప్పాను? Target twenty four two fifty. ఎంత ఉందండి ఇప్పుడు target? Twenty four two sixty. Made high so far. Understand? This is how Best Lucktrade does the trade. అర్థమైందా? సో మిమ్మల్ని ఇక్కడ ట్రేడ్ తీసుకోమన్నాను. ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది కాసేపు అని కూడా మీకు హెచ్చరించాను. మీరు కొంతమంది ట్రేడ్ చాలు, లాభం చాలు అనుకునే వాళ్ళని దిగిపోమని చెప్పాను. లేదా వెయిట్ చేస్తాము, మాకేం అభ్యంతరం లేదు, మేము వెయిట్ చేస్తాము అనుకునే వాళ్ళని వెయిట్ చేయమని చెప్పాను. సో ఇంకో లాట్ కూడా తీసుకునేవాళ్ళు ఒకవేళ డిప్ వస్తే తీసుకోమని తీసుకోవచ్చు అని చెప్పి చెప్పాను. ఇక్కడ ఈ ప్లేసు ఈ జోన్లో నేను చెప్పింది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. యా, క్యాండిల్స్ ఏవేవో మీకు అన్నీ వివరంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ క్యాండిలే ఇది, అండర్స్టాండ్? ఈ పెద్ద రెడ్ క్యాండిల్ ఇది, సారీ, ఈ పెద్ద రెడ్ క్యాండిల్ ఏది ఇది మీకు పొద్దున ట్రేడ్ చెప్పినప్పుడు ఇక్కడ నేను ట్రేడ్ తీసుకోమన్నాను, బై now అని చెప్పాను. అంటే ట్వంటీ ఫోర్ థౌజండ్లో బై చేసేయమని చెప్పాను. అక్కడి నుంచి కొంచెం ఇక్కడ ఈ ఈ లెవెల్లో ఒకవేళ ఇంతవరకు లాభం చాలు అనుకునే వాళ్ళని దిగిపోవచ్చు అని చెప్పాను. అక్కడికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ పాయింట్స్ వచ్చింది. వెయిట్ చేస్తాం, మాకే అభ్యంతరం లేదు, బెస్ట్ లక్ మీద ట్రేడ్స్ మీద నమ్మకం ఉంది అనుకునే వాళ్ళు వెయిట్ చేయొచ్చు, ఇంకొంచెం కిందకు వస్తే మరోసారి ఇంకో లాట్ తీసుకోవచ్చు అని కూడా చెప్పాను. యాజ్ టీజ్గా కన్సాలిడేట్ అవుతుందని చెప్పాను. మీరు ఈ ఈ వీడియోని మీరు చూస్తే, మీరు ఈ వీడియోని కనుక చూస్తే మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. పాత వీడియో నిఫ్టీ రీసెంట్గా నేను పొద్దున్న చేసిన వీడియోని మీరు ఒకసారి చూస్తే వివరంగా అన్నీ అర్థమైపోతాయి. సో నేను అక్కడ చెప్పాను ఇక్కడ కొద్దిగా కన్సాలిడేట్ అవుతుంది అని. అయిందా ఫ్రెండ్స్ కన్సాలిడేషన్? ఫ్లక్చుయేటింగ్ కన్సాలిడేషన్ నలిగి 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 చివరికి ఇక్కడ కన్సాలిడేట్ అవుతుందని మీకు చెప్పాను. ఏమైంది? ఇక్కడ నుంచి టార్గెట్ అచీవ్డ్. చూసారా friends? This is how Best Luck చేసేటువంటి ట్రేడ్స్ ఇలానే ఉంటాయి. With a great confident technical levels, candle structures, momentum, volume, big trader strategies, everything consider చేసి ఇండికేటర్స్ కొన్ని కొన్ని ఇండికేటర్స్ని మోడిఫై చేసి దానిలో లెవెల్స్ మోడిఫై చేసి సపరేట్గా ఎప్పటికప్పుడు మొమెంటమ్ని అబ్జర్వ్ చేస్తూ ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేటువంటిది అనాలిసిస్ పక్కాగా చేసేటువంటి ఛానలే best luck trade. So friends, అర్థమైంది కదా, ట్రేడ్స్లో ఎక్కడ తేడా రాదు, టార్గెట్ కొట్టి తీరవలసిందే. Understand? This is best luck trade. So friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, సబ్స్క్రైబర్స్ని పెంచండి. యాజ్ యూజువల్గా చెప్తున్నట్టే ఒక గ్రూపును ఫామ్ చేసి మీ అందరినీ కూడా మంచి లాభాలు వచ్చేలాగా నేను ప్లాన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ టార్గెట్ అచీవ్ అయిందని చెప్పడానికి మరో వీడియో చేస్తున్నాను. పాత వీడియోని దీని ముందు వీడియోని చూడండి, దానికి దీనికి కంపారిజన్ కూడా చెప్తున్నాను. ఇది ప్రస్తుతం running video, sorry running chart, ఇది రన్నింగ్ చార్ట్, లైవ్ ట్రేడ్ నడుస్తోంది. ఇది వచ్చేసి previous video. Understand friends? Previous వీడియోలో ఎంతవరకు లాభం తీసుకొని దిగిపోవాలని దిగిపోమని చెప్పాను ఈ ప్లేస్లో. అండర్స్టాండ్? ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోయింది, టార్గెట్ అచీవ్ అయింది. Okay friends, bye.